Praja T V Telugu news.
Sir, నా పేరు తిప్పారెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలోన బిల్డింగ్ బాడికి ఇచ్చినాను. వాడికి దాంట్లోన చేసుకుని పెట్టుకుని చేసుకుంటామని చెప్పేసి ఇచ్చేసింది. మధ్యలోన విశ్వనాథ్ రెడ్డి వచ్చి చేరుకుని నేను బిల్డింగ్ బాడికి తీసుకుంటానని చెప్పేసి అక్కడ వాళ్ళకి సామాన్లకి డబ్బులు ఇవ్వకుండా, నాకే రెంట్ ఇవ్వకుండా, వచ్చిన వాళ్ళంతా బెదిరించుకుంటా చేసుకుంటా ఇట్లా అంతా ఇది చేస్తూ ఉన్నాడు. రాత్రి బాడిగ కడిగితే నన్ను సొంతం చేస్తానని బెదిరిస్తూ ఉన్నాడు. నువ్వేం చేసుకుంటావు చేసుకోవని చెప్తే నేను ఎస్పీ ఆఫీస్కి వచ్చినాను. వచ్చింటే ఎస్పీ సార్ స్పందించి నాకు న్యాయం చేస్తానని చెప్పి ఇది చేసినాడు. ఈయన మీద చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
విశ్వనాథ్ రెడ్డి అంటే ఏ ఊరు?
N R I college
N R I college owner.
owner, N R I college owner వీళ్ళందరినీ ఇదే పని చేస్తాం. ఎవరికి ఏది రెంట్ ఇవ్వడు, ఎవరికి ఏది ఇవ్వడు, అందరినీ బెదిరిస్తూ ఉంటారు.
విద్యా సంస్థల అధినేత ఈ మధ్యకాలంలో ఓపెనింగ్ చేసినాడు. ఆయన పైన మీకు ఏం కావాలని ఫిర్యాదు చేశారు?
ఏం కావాలంటే నాకు బిల్డింగ్ తీసుకుని నాకు రెంట్ ఇస్తానని చెప్పేసి ఇచ్చేసుకుంటాడు.
ఇప్పుడు నడిపిస్తున్న విలే భవనం మీదేనా?
ఓ ఇప్పుడు నడిపిస్తుండే భవన్ మీద అక్కడ ఇంకో బిల్డింగ్ తీసుకుంటారు, రెండు బిల్డింగ్లు తీసుకుంటారు.
ఏమంటున్నాడు?
నేను అడిగితే లేదు నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, నేను ఇచ్చేలేదు, నువ్వు ఎవరితో చెప్పుకుంటావు చేసుకోపో, బాడీ కడితే నేను సంస్థ చూడే అని చెప్తాను.
సర్లే
ఎంత ఇవ్వాలా?
ఎంత ఇప్పుడు ఐదు నెలల బాడికి వాళ్ళ.
సరే.
సైడ్ రా, సైడ్ రా, సైడ్.